నా వయస్సు చెప్పాక ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. ప్రభువు బయలుపరిచాడట. ఏమిటి? మీ అబ్బాయి సాహస్ ప్రిన్స్ ఉన్నాడు కదా, సాహస్ ప్రిన్స్ చేసుకోమని ప్రభువు బయలుపరిచాడు నాకు. నాకు
నువ్వు నేర్పిన అబద్ధాలు నేర్చుకొని అవే అబద్ధాలు తిరిగి వచ్చి నీకే చెప్తున్నారు నీ విశ్వాసులు. చిట్టీల సతీష్, ప్రభు నాతో మాట్లాడాడు అంటూ నువ్వు చెప్పిన అబద్ధాలు నేర్చుకొని మాతో కూడా మాట్లాడాడు, మీ అబ్బాయిని పెళ్లి చేసుకోమన్నాడు అంటూ అవే అబద్ధాలు తిరిగి నీ చెప్తున్నారు. గొప్ప విశ్వాసులు తయారు చేశావు నువ్వు.
అది నీ పట్ల నాకున్న ప్రణాళిక అని దేవుడు చెప్పాడు.
నలభై చోట్ల నీ ఒక్కడి బొమ్మ ఆడించమని నీకు చెప్పిన బైబిల్లో లేని ఆ దేవుడు ఒక నలభై మందితో మీరు వెళ్ళి చెప్పండి చిట్టీల సతీష్ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని అని మరి ఆ దేవుడు చెప్పడా? చెప్తారు కదా చిట్టీల సతీష్, నలభై చోట్ల నేను ఒక్కడే నేను ఒక్కడనే కాపరిగా ఉండమని అన్ని చోట్ల స్క్రీన్ మీద ఆడించమని చెప్పిన దేవుడు వాళ్ళకి చెప్పడా? నువ్వు నేర్పిన అబద్ధాలు నేర్చుకుని వచ్చి అదే అబద్ధాలు తిరిగి నీకు చెప్తున్నారు. నువ్వు చెప్పిన అబద్ధాలు నమ్మాలి, వాళ్ళు చెప్పినవి మాత్రం నమ్మకూడదా? ఇది అన్యాయం కదా చిట్టీల సతీష్, ఒకసారి ఆలోచించు. అయితే ఆ పెళ్లి చేసుకోమని ఆ చెప్పినామే ఏజు వీళ్ళ అబ్బాయి కంటే పెద్ద ఏజ్ అనమాట, థర్టీ ఫైవ్ ఇయర్స్ అని చెప్తున్నాడు. కాబట్టి ఆమెకి అబ్రహాము సారా ఆ స్టోరీ చెప్పి వయసులో మగవాళ్ళు పెద్దగా ఉండాలని చెప్తున్నాడు. కానీ దానికి కొన్నిసార్లు ఎక్సెప్షన్ ఉంటుంది. కొన్నిసార్లు అబ్బాయిలు వాళ్ళకంటే ఏజ్లో పెద్దగా ఉన్న వాళ్ళని ఎక్సెప్షన్స్, అది జనరల్ రూల్ కాదు. సాధారణంగా అబ్బాయిలు పెద్దగా ఉండడం అనేది అది అది కరెక్టే. కానీ ఎక్సెప్షన్ రూల్స్తో కొన్నిసార్లు చేసుకునే సందర్భాలు అదే పాపం కాదు, అది జనరల్లీ చేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి చోట కాపరి ఉండాలి అనేది అదేమి ఎక్సెప్షన్ లేదు. ఖచ్చితంగా ప్రతి సంఘానికి కాపరి ఖచ్చితంగా ఉండాలి. కానీ అది మాత్రం పక్కన పెట్టేస్తారు, ఇక్కడ మాత్రం ఈ ఇది చూపిస్తారు. మరి చిట్టీలు వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఏజ్ కింద తక్కువ నాలెడ్జ్ చెప్పినప్పుడు మరి ఒప్పుకుంటా చిట్టీల సతీష్, అప్పుడేం చెప్తావు? సో ఇలా వీళ్ళ వాక్యాన్ని వీళ్ళకి అనుకూలంగా వాడుకుంటూ ఉంటారు. మరి ప్రతి చోట కాపరి ఉండాలని తిమోతి పత్రికలో ఉంది, తీతులో ఉంది, అనేక చోట్ల స్పష్టంగా ఉంది కదా. కానీ అది మాత్రం పట్టించుకో, అన్ని చోట్ల స్క్రీన్లు పెట్టి నడిపిస్తూ ఉంటాడు. మరి ఇది వాక్య విరుద్ధం కదా చిట్టీల సతీష్, ఇది వాక్య విరుద్ధం కదా. నువ్వు అబ్రహాము సారా స్టోరీ తీసుకొస్తున్నావు, కానీ స్పిరిచువల్ కంపాటబిలిటీ ఉన్నప్పుడు కొన్నిసార్లు అమ్మాయి ఏజ్ పెద్దగైనప్పుడు కూడా చేసుకునే సందర్భాలు ఉన్నవి. కానీ మరి అది ఎక్సెప్షన్ అండి, అది నేను జనరల్ చేయట్లేదు, అలా అది కొన్ని రేర్ కేసులు జరుగుతుంటుంది. కానీ ప్రతి సంఘానికి కాపరి ఉండాలనేది అది ఖచ్చితం, అది ఖచ్చితంగా వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. మీరు తిమోతి పత్రిక చదివినా కానీ తీతు పత్రిక చదివినా కానీ అసలు పత్రిక చదివి మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దాన్ని తప్పించుకోవడానికి చాలా తెలివిగా పౌలు అన్ని చోట్ల ఉండలేక ఆయన అన్నిటికీ పత్రికలు రాశాడు, నేను అన్ని చోట్ల ఉండలేక స్క్రీన్ పెడతా ఉంటాడు. కానీ పౌలు అన్ని సంఘానికి కాపరి కాదు, ఆయన స్థాపించిన సంఘాలు కూడా ఆయన వేరే కాపరి నియమించాడు, వాళ్ళు వాక్యం బోధిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం ప్రతిసారి నీ స్క్రీన్ కనపడాలి, నువ్వు వాళ్ళని కాపరిని తయారు చేయట్లేదు. నువ్వు ఇక్కడ వాక్యం చెప్తున్నాడు, అదే టైంలో వేరే చోట్ల వేరే వాళ్ళు వాక్యం చెప్తున్నారా, అది బిబ్లికల్. కానీ అది నువ్వు చేయవు. కానీ నువ్వు నేర్పిన అబద్ధాలు మాత్రం నేర్చుకొని వచ్చి వాళ్ళు నీకే చెప్తుంటారు.
ఈ ఇవి మాత్రము వీటిని మాత్రం వీటిని మాత్రం బాగానే ఖండిస్తావు, ఇవి తప్పు అంటూ. మరి నువ్వు చేస్తుంది ఏంటి చిట్టీల సతీష్? నువ్వు దేవుని పేరు వ్యాపారం చేయట్లేదా? ప్రతి మందిరానికి బర్త్డే అంటే మందిర గిఫ్ట్ అనేది అడగకుండా ఇచ్చే, కానీ ప్రతి మందిరానికి బర్త్డే గిఫ్ట్ అంటూ అబ్బా గిఫ్ట్ తీసుకురమ్మంటూ వచ్చిన వాళ్ళకి మళ్ళీ పోయేటప్పుడు కవర్లు ఇచ్చి ఆ కవర్లు వచ్చేటప్పుడు డబ్బులు తీసుకురని చెప్పడము, దశమ కూడా పోయేటప్పుడు కవర్లు ఇచ్చి మళ్ళీ వచ్చేటప్పుడు దశమ తీసుకురమ్మని, ఇదంతా వ్యాపారం కదా చిట్టీల సతీష్. ఇవన్నీ నువ్వు ప్రభువు నాతో మాట్లాడంటూ అబద్ధాలతో స్టార్ట్ చేసింది కదా. దేవుడు నాతో మాట్లాడాడు, అతిపెద్ద సంఘం ఇస్తా అన్నాడు, నీకు సంఘం అనే డెఫినేషన్ తెలియదు. నాతో మాట్లాడాడు, యాభై రోజులు కట్టమని వ్యాపార సంస్థని, నాతో మాట్లాడాడు, నలభై చోట్ల స్క్రీన్స్ పెట్టమన్నాడు. ఇవన్నీ దేవుడు నీతో మాట్లాడా? ఖచ్చితంగా ఇవన్నీ దేవుడు ఆయనతో మాట్లాడలేదనేసి అవి ఏంటో కూడా ఇప్పుడు చిట్టీల సతీష్ చెప్తారు, ఒకసారి వినండి.
డ్రామాలు. ఏంటివి డ్రామాలు? ఇవన్నీ డ్రామాలు.